అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూలై మాసం 19వ తేదీ శనివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారికి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. భూక్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా మీ యొక్క విలువ పెంచుకుంటారు. వృత్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుని లాభపడతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందిన ఆలోచనలు కార్యరూపం దాల్చిన నిరుద్యోగ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలను చేసే అవకాశం ఉంది. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరిగిన ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా ఎదుగుతారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. అదేవిధంగా జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. సమస్యలను పరిష్కరిస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన కీలక వ్యవహారాలలో మేలైనటువంటి ఫలితాలు ఏర్పడిన శుభ ఫలితాలు అందిన మీ యొక్క ఆశయాలు నెరవేరిన ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆటంకాలు తొలగున బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. ఆత్మీయులతో కలిసి మరువలేనటువంటి ఆనంద క్షణాలను గడుపుతారు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి కలదు. అభివృద్ధికి సంబంధించినటువంటి కీలక వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. దైవబలం కాపాడుతుంది. చంచల బుద్ధి లేకుండా జాగ్రత్త వహిస్తారు. మొదలుపెట్టే పనుల్లో విజయవంతంగా పూర్తి చేస్తారు. కీలకమైనటువంటి వ్యవహారాలు కలిసి వస్తాయి. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఉద్యోగ వ్యాపారంలో ఒత్తిడి తగ్గుతుంది. పట్టుదలతో వ్యవహరిస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు.
సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనుకూల సమయమనే చెప్పవచ్చు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదృష్టం వరిస్తుంది. మరువులేని విధంగా ముందుకు సాగుతారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ముందుకు సాగుతారు. అవసరానికి ధనం లభిస్తుంది. పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వాదనలకు దూరంగా ఉంటారు. మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. సంకల్పాలు సిద్ధిస్తాయి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. సంతృప్తిని ఇచ్చే అంశాలు ఏర్పడిన కొందరి ప్రవర్తన మనోవిచారాన్ని తొలగిస్తుంది. పట్టుదలతో